ఆహా, ఈ టమాటా వెజిటేబుల్ మసాలా చారు ఎంత బాగుంది చూడండి, ఉడుకుతుందన్నమాట. ఇంకా ఈ ముక్కలన్నీ మనకు ఉడికిపోవాలి. నిజంగా చెప్తున్నా, తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఈ చారు అయితే చాలా డిఫరెంట్ అనమాట. ఎప్పుడు పప్పులు ఉడికించే కాకుండా కొంచెం టైం తీసుకోండి, తీసుకొని ఇట్లా వేయించుకోండి మొత్తం నెయ్యిలా అన్నిటినీ. ఇది ఇప్పుడు నాకు ఇంకా మరగాలి. హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు పప్పు ఉడికించకుండానే టమాటా వెజిటేబుల్ సాంబార్ చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ మనకు కావాల్సిన వెజిటేబుల్స్ ఏవైనా తీసుకోవచ్చు. నేను ముల్లంగి, క్యారెట్, బీన్స్, దొండకాయ అండ్ వంకాయ తీసుకున్నా. ఓకే, నెక్స్ట్ మనము దానికి ఒక మసాలా రెడీ చేసుకోవాలి ఫస్ట్. అది ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనము శనగపప్పు, కొంచెం కందిపప్పు వేసుకుందాం. దీన్ని వేయించుకోవాలి. కొంచెం వేయించుకున్న తర్వాత దీన్ని నెయ్యి వేసుకోవాలి దీనిలో కొద్దిగా. ఓకే, నేను నెయ్యిని వేసుకున్నా. ఇప్పుడు ఇందులో మనము టమాటాలు, ఇదే మెయిన్ అనమాట మనకు. ఈ సాంబార్ అయితే మీరు ఎప్పుడు ఇంకా పప్పు ఉడికించుకోకుండా చేసుకుంటారు, అట్లుంటుంది. టమాటాలు వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలి, ఎండుమిర్చి అండ్ ఎల్లిపాయలు. ఓకే, ఇప్పుడు దీంట్లో జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర అండ్ ధనియాలు వేసుకుందాం. ధనియాలు ఇది కొంచెం వేగిన తర్వాత కొబ్బరి పొడి వేసుకుందాం. దీంట్లో మనకి టమాటా మొత్తం వేగిపోవాలి. ఓకే, ఇంకా కొంచెం నెయ్యిలో పప్పు వేగాలి కాబట్టి కలుపుతూ ఉండండి. మనకి ఇది ఓన్లీ పేస్ట్ కోసం మాత్రమే, మసాలా పేస్ట్. కావాలంటే పప్పు మాడిపోతుంది అనుకుంటేనేమో మీరు పక్కకు తీసుకోండి, ఈ కూరగాయలు వేయించుకోండి. నేనైతే దీనిలోనే వేసుకున్నా. ఇప్పుడు దీనిలో కొబ్బరి పొడి వేసుకుందాం. ఓకే, మనకైతే మసాలా పొడి రెడీ అయిపోయింది సాంబార్లోకి.
ఇదే మెయిన్ అన్నమాట మనకు సాంబార్కి. ఇప్పుడు ఇందులో చింతపండు, బెల్లం వేసుకుందాం. ఓకే, ఇప్పుడు నాకు అయితే పప్పు బాగా రోస్ట్ కూడా అయిపోయింది. ఎందుకంటే మనం ఉడికియం కాబట్టి నేను దీంట్లోనే రోస్ట్ చేసుకున్నా. మీరు పక్కన వేయించుకొని కూరగాయలు కూడా వేయించుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నేను బెల్లము అండ్ చింతపండు. ఇప్పుడు దీన్ని మనం వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకుందాం. నెక్స్ట్ సాంబార్ స్టార్ట్ చేద్దాం. ఓకే, ఇట్లా పేస్ట్ రెడీ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకొని క్రీమ్ లాగా తయారు చేసుకోవాలి సాంబార్కి. ఈ టమాటా పేస్ట్ తన తప్పకుండా సాంబార్ ట్రై చేయండి మీరు. ఓకే, సాంబార్కి ఇగో మసాలా పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సాంబార్ స్టార్ట్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు గిన్నెలో ఆయిల్ వేసుకుందాం సాంబార్ కోసము. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ ఇందులో పచ్చిమిర్చి, ఎండుమిర్చి 4-5. ఇప్పుడు ఇందులో మనకు కావాల్సిన కూరగాయల ముక్కలన్నీ వేసేసుకుందాం. మీకు ఏవి నచ్చితే వేసేసుకోండి. నేనైతే ముల్లంగి, బీర్నీస్, దొండకాయ, క్యారెట్ తీసుకున్నా అండ్ వంకాయ కూడా తీసుకున్నా. ఓకే, ఇప్పుడు మనం పసుపు, ఉప్పు వేసుకుందాం. కొంచెం మనము టమాటా పేస్ట్ చేయడానికే టైం, కానీ ఈ సాంబార్ మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఓకే, ఇందులో కొంచెం మిర్చి పౌడర్ యాడ్ చేస్తున్నాను నేను. ఆల్రెడీ మిరపకాయలు, ఎండుమిర్చి ఉన్నాయి, కొంచెం కలర్ కోసం యాడ్ చేస్తున్నా. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం, ఫ్రెష్ ఉంటుంది. మన ఛానల్లో చారు వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. ఇది ఒక రకం అన్నమాట. ఇందులో ఇప్పుడు మనం పట్టుకున్న పేస్ట్ కూడా ఇందులో వేసుకుందాం.
ఈ పేస్ట్ కూడా బాగా మగ్గాలన్నమాట మనకు కర్రీలో. మెయిన్ పేస్ట్ ఇది ఈ చారుకి. ఓకే, ఇప్పుడు ఇది మొత్తం వేసుకొని మగ్గించుకుందాం. చిన్న మంట పైన. మన పప్పు ఆల్రెడీ నెయ్యిలో ఉడికింది. ఇప్పుడు చిన్న మంట పైన మగ్గించుకుందాం ఫస్ట్. వావ్, చూడండి, ఇగో వెజిటేబుల్ మసాలా కర్రీ లాగా తయారైందనమాట మన వెజిటేబుల్ సాంబార్. ఈ పేస్టే మనకి ఇప్పుడు సాంబార్ అనమాట. ఇందులో ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాం. ఓకే, ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మనం నీళ్ళు కొన్ని పోసుకొని ఈ కూరగాయలన్నీ మగ్గాలి సాంబార్కి. అయితే కొంచెం బాగా ఉడికితే మసాలాలు పట్టుకుంటాయి. అప్పుడు మనము ఇంకా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం చిక్కగా ఉన్నప్పుడే మగ్గించుకోవాలి. ఉప్పు కారం నిండుగా పట్టుకుంటుంది. ఏ సాంబార్కైనా సరే ధనామని నీళ్ళు పోయకూడదు. ఇప్పుడు దీన్ని బాగా మగ్గనిద్దాం ఫస్ట్ కొంచెం. ఓకే, చూడండి, మనకు ఒక కర్రీలాగా ఫస్ట్ ఇట్లా అవ్వాలన్నమాట. తర్వాత మనం సాంబార్లో ఇప్పుడు పులుపు చూసుకోవచ్చు, ఉప్పు చూసుకోవచ్చు. ఇది ఉడకనిద్దాం కొంచెము. సాంబార్ స్మెల్ అదిరిపోతుంది. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాం మనకు కావాల్సినంత. ఆహా, ఈ సాంబార్ మాత్రం అసలు అదిరిపోయిందనమాట. మనకు వాటర్ ఎంత కావాలో అంత ఇంకా వేసేసుకొని మరిగించుకుందాం. ఇది మీరు తప్పకుండా ట్రై చేయాలి, ఎందుకంటే ఇది నువ్వుల చారు తర్వాత ఈ సాంబార్ ఇంకా టేస్ట్ ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఇది బాగా మరిగించుకుందాం. ఇప్పుడు పైన కొత్తిమీర, కరివేపాకు ఫ్రెష్గా వేసుకుందాం. ఆహా, ఎంత బాగుంది మన టమాటా పేస్ట్ సాంబారు. ఇది ఇప్పుడు మరిగించుకోవాలి. ఆహా, ఈ టమాటా వెజిటేబుల్ మసాలా చారు ఎంత బాగుంది చూడండి, ఉడుకుతుందన్నమాట. ఇంకా ఈ ముక్కలన్నీ మనకు ఉడికిపోవాలి. నిజంగా చెప్తున్నా, తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఈ చారు అయితే చాలా డిఫరెంట్ అనమాట. ఎప్పుడు పప్పులు ఉడికించే కాకుండా కొంచెం టైం తీసుకోండి, తీసుకొని ఇట్లా వేయించుకోండి మొత్తం నెయ్యిలా అన్నిటినీ. ఇది ఇప్పుడు నాకు ఇంకా మరగాలి.